త్రివర్ణ పతాకమండి ఎగురవేద్దాం రండి. కాషాయం త్యాగం సహనం, తెల్లని వర్ణం శాంతం శాంతం, పచ్చని రంగు సస్యశ్యామలం. మన భారతీయం, మన భారతీయం. స్వతంత్రోత్సవం, స్వతంత్రోత్సవం, స్వతంత్రోత్సవం. జెండా వందనమండి చేద్దాం రండి. జనగణమన జాతీయ గీతం పాడి జాతికి అంకితమిద్దాం రండి. స్వతంత్రోత్సవం, స్వతంత్రోత్సవం, స్వతంత్రోత్సవం. కులమత భేదం లేదు, జాతి వివక్ష లేదు, ప్రాంతీయ భేదం లేదు, రాష్ట్రాల వివాదం లేదు, నలుపు తెలుపు తేడా లేదు, కలిమి లేమి అసలే లేదు. ఉన్నది ఒక్కటే దేశభక్తి, ఉన్నది ఒక్కటే దేశభక్తి. స్వతంత్రోత్సవం, స్వతంత్రోత్సవం, స్వతంత్రోత్సవం. మనమంతా భారతీయులం, మనదంతా ఒకటే కులం. మనమంతా భారతీయులం, మనదంతా ఒకటే కులం. భారతీయం, భారతీయం, భారతమాత బిడ్డలం, భారతీయులం. అన్ని మతాల, అన్ని కులాల, అన్ని భాషల, అన్ని సంస్కృతుల మేళవీయం మన భారతీయం. అన్ని మతాల, అన్ని కులాల, అన్ని భాషల, అన్ని సంస్కృతుల మేళవీయం మన భారతీయం. స్వతంత్రోత్సవం, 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 స్వతంత్రోత్సవం. జై హింద్.